Audio Jungle.
Kadapa ప్రజలారా, మన కడప పట్టణంలో IT సర్కిల్లో బాలాజీ నగర్ రోడ్ నెంబర్ 9లో అభి కాస్మెటిక్స్ అని న్యూగా షాప్ పడింది. ఇక్కడ వచ్చేసి సెలూన్ షాప్కి సంబంధించిన ప్రోడక్ట్స్, బ్యూటీషియన్కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ లభిస్తాయి. ఇది వచ్చేసి ట్రిమ్మింగ్ హెయిర్. బయటతో కంపేర్ చేస్తే రేట్ కూడా ప్రైస్ తక్కువ పడుతుంది. కానీ మసాజ్ గన్ మిషన్స్ కానీ, ట్రిమ్మింగ్ మిషన్స్ కానీ, rose water, mini rose water foams, దువ్వెనలు, tissue papers, paste, gels, డీటాన్కి సంబంధించినవి, హెయిర్ కలర్స్, హెయిర్ క్లిప్స్ కానీ, టిష్యూస్, కోమ్స్ కానీ, ఐబ్రో థ్రెడ్స్, బొకోడా, facial kit, hair brushes, hair brushes కానీ, క్లాత్స్, కాటన్స్, బ్యూటీ ప్రోడక్ట్స్కి సంబంధించిన ఐటమ్స్, కటింగ్ షాప్కి సంబంధించిన ఐటమ్స్ ప్రతిదీ మన దగ్గర లభిస్తుంది. బయటతో కంపేర్ చేస్తే 10 to 50% offer. Facial
మా హీరో ఫోటో కనపరావాల వాళ్ళిద్దరు.
మర్చిపోయాను.
వాళ్ళ.
నువ్వు ఎన్ని?